Hi friends, welcome back to our channel. American motorcycle company సరికొత్త బైక్ని భారత్ మార్కెట్లో లాంచ్ చేసింది. ఇండియన్ రోడ్ మాస్టర్ ఎలైట్ పేరుతో మోస్ట్ స్టైలిష్ మోటార్ సైకిల్ని తీసుకొచ్చింది. ఫస్ట్ టైం ఈ బైక్ కంపెనీ గురించి తెలుసుకుంటున్న వారికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే దీని ధరతో ముగ్గురు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ సొంతంగా ఇల్లు కట్టుకోవచ్చు. హైదరాబాద్లో ఒక 2 BHK flats కొనుక్కోవచ్చు. దీని ఎక్స్ షోరూమ్ ధర అక్షరాల 71.82 లక్షలు. ఇక ఆన్ రోడ్ వచ్చేసరికి 83 లక్షలు అవుతుంది. దీన్ని కేవలం కొంతమంది మాత్రమే భరించగలరు, అందరూ కొనలేరు. ఎందుకు అంత రేటు అంటే దానికి కొన్ని లెక్కలు ఉన్నాయి. మరి వేసుకునే దుస్తుల్లో లార్జ్, ఎక్సెల్, ఎలానో బైక్స్లో ఇది XL size bike. Fuel tank, engine ఇలా ప్రతిదీ ఎక్సెల్ సైజులోనే ఉంటుంది. రైడర్తో పాటు ప్రయాణం చేసే వారికి బ్యాక్ సీట్ సోఫా స్టైల్లో ఉంటుంది. కారులో కూర్చుని వెళ్ళినట్టే ఉంటుంది. ఎరుపు, నలుపు రంగుల్లో ఇది చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. గోల్డ్ కలర్ లెటర్స్ బైక్కి మరింత అందాన్ని తెచ్చిపెట్టాయి. ఇది thunder stroke 116 air cooled V twin ఇంజన్తో వస్తుంది. 1890 సీసీతో 120 బిహెచ్పితో 170 ఎన్ఎంతో వస్తుంది. ఇందులో 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇచ్చారు. ఇందులో 7 ఇంచెస్ TFT డిస్ప్లేతో డాష్ బోర్డ్ ఇచ్చారు. యాపిల్ కార్ ప్లేతో వస్తుంది. 46 mm telescopic fork, air adjust సిస్టమ్తో మోనోషాక్ ఫీచర్తో వస్తుంది. Back side 19 inches alloy wheels, front side 16 inches alloy wheels ఇచ్చారు. ముందు వెనుక 300 mm డిస్క్ బ్రేక్లు ఇచ్చారు. కూల్డ్ అండ్ హీటెడ్ సీట్స్తో వస్తున్న ఈ బైక్కి 600 వాట్ 12 స్పీకర్తో కూడిన మ్యూజిక్ సిస్టమ్ని ఇచ్చారు. దీని బరువు 412 కిలోలు. దీన్ని మోయాలంటే హల్క్ రావాలేమో. అయితే కంపెనీ కేవలం 350 బైక్లను మాత్రమే తయారు చేసింది. ప్రపంచవ్యాప్తంగా 350 యూనిట్లను కేవలం కొంతమందికి మాత్రమే పరిమిత విక్రయాలు చేస్తుంది. అది కూడా అల్ట్రా ఎక్స్క్లూజివ్ ధరకు. మరి భారత మార్కెట్లో ఈ ఖరీదైన బైక్ని ఎంతమంది సొంతం చేసుకుంటారో చూడాలి. ఈ ఖరీదైన బైక్పై మీ అభిప్రాయాలేంటో కామెంట్ చేయండి.